RK Vantalu కమ్మని రుచులకు స్వాగతం. హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మన వంటింట్లో చేసుకోబోయే రెసిపీ దోశలోకి మసాలా ఆలు ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం.
దోశలోకి స్టఫింగ్గా ఈ కర్రీ చాలా టేస్టీ ఉంటుందండి. పిల్లలకి పెద్దలకి ఎంతో నచ్చే ఈ కర్రీని త్వరగా చేసుకోవడం, చాలా రుచిగా చేసుకోవడం ఎలానో ఈరోజు మన వంటింట్లో నేర్చుకుందాం.
ఆలు మసాలా కర్రీ చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని టేబుల్ స్పూన్ నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. శనగపప్పు వేసుకోవడం ద్వారా చాలా రుచిగా ఉంటుంది, మిస్ చేయకండి. ఇందులో ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం వేసుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు వేగిన తర్వాత నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసి నూనెలో వేసి గ్యాసు హైలో ఉంచి కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూనే ఉడికించుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా రంగు మారితే సరిపోతుంది, ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు శనగపప్పు చాలా టేస్ట్నిస్తుంది. రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. కరివేపాకుని తాలింపులో వేసుకునే కంటే ఇలా ఉల్లిపాయ ముక్కలు రెండు నిమిషాలు వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని కలుపుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇది మిస్ చేయకండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. పసుపు వేసి కలిపిన తర్వాత హై ఫ్లేమ్లో ఉన్న గ్యాస్ని సిమ్లోకి మార్చుకొని కలుపుకోవాలి. అర కేజీ ఆలు ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆలుని చేతితో ఇలా మెత్తగా చిదుముకోవాలి. ఆలు మిశ్రమాన్ని ఈ తాలింపులో వేసుకొని కలుపుకోవాలి. ఆలు ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఉప్పు ఈ టైంలోనే చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకొని అంతా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. మరొకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకోవాలి.
ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. అంతే అండి, ఆలు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది త్వరగా వండుకోవచ్చు, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, మనకు ఎంతో ఇష్టమైన ఆలు మసాలా కర్రీ దోశలోకి రెడీ అయిపోయింది. ఇది దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అన్నీ రెడీగా ఉంటే ఐదంటే ఐదు నిమిషాల్లో ఈ రుచికరమైన ఆలు మసాలా కర్రీ చేసుకోవచ్చండి. ఇది పెద్దలకు పిల్లలకు చాలా నచ్చుతుంది. మీకు కూడా నచ్చిందనుకుంటున్నాను. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. మీరు కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మీ విలువైన సలహాలు సూచనలు కామెంట్ ద్వారా నాకు తప్పకుండా తెలియజేయగలరు. మరెన్నో కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.